Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీలో నాయకుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆధిపత్య పోరులో భాగంగా సొంత పార్టీ నేతల మధ్య తగాదాలు అధినేత chandrababu నాయుడుకు తలనొప్పిగా మారాయి. ఓవైపు గొట్టిపాటికి, కరణం బలరాంకి మధ్య యుద్ధం తారాస్థాయికి చేరిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా మరో వివాదం తెరపైకి వచ్చింది. అనంతపురం జిల్లాకు చెందిన TDP Singanamala MLA Yamini Bala సొంత పార్టీ నేతలపైనే గవర్నర్కు ఫిర్యాదు చేసింది. తమ నియోజకవర్గానికి TDP నేతలే తీవ్ర అన్యాయం చేస్తున్నారంటూ ఆమె గవర్నర్కు విన్నపించింది. తాజాగా governor narasimhan అనంతపురంలో పరిస్థితులను పరిశీలించేందుకు జిల్లా పర్యటన జరిగింది. సింగనమల నియోజకవర్గానికి నీరు ఇవ్వకుండా పక్క నియోజకవర్గాలకు TDP నాయకులు తరలించుకుపోతున్నారని yamini bala గవర్నర్కు అందించిన ఫిర్యాదులో పేర్కొంది. మిడ్ పెన్నార్ డ్యాంలోకి ప్రతి సంవత్సరం నీరు వస్తుందని, కానీ TDP కి చెందిన పలువురు జిల్లా నేతలు సింగనమల నియోజకవర్గానికి నీరు ఇవ్వకుండా వారి వారి ప్రాంతాలకు తరలించుకుపోతున్నారని yamini bala ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని అధినేత chandrababu దృష్టికి తీసుకెళ్లినప్పటికీ న్యాయం జరగకపోవడంతో గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.